రామోజీరావు గారు ఒక మహా వ్యక్తి, అద్భుత శక్తి. అసలు జర్నలిజంకి కానీ, మీడియా కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ ఆయన ఒడిలో నుంచి పుట్టిన చిన్న పిల్లలనే చెప్పుకోవచ్చు. ఈ రోజున ఇంతమంది ఇన్ని రకాలుగా ఛానల్స్ ఫాలో అవుతున్నాం, న్యూస్ ఛానల్స్ చూస్తున్నాం, టీవీ సీరియల్స్ ఫాలో అవుతున్నాము అంటే ఒక రకంగా అదంతా కూడా ఈటీవీ పుణ్యమే, ఈటీవీ చలవే అని అనుకోవచ్చు. అంత గొప్ప మహానుభావుడు ఆయన. ఎన్నో గొప్ప గొప్ప సంస్థలను ఏర్పాటు చేశారు. ఎన్నో లక్షల మంది ఉద్యోగులకు ఆయన ఉపాధి కల్పించారు. ఇక ఆయన గురించి చెప్పాలి అంటే ఒక వీడియోనో ఒక పుస్తకమో సరిపోదు, అంత మహా గ్రంథం ఆయన. ఆయన మూవింగ్ ఎన్సైక్లోపీడియా అని కూడా అంటుంటారు. రాజకీయాలు అవ్వచ్చు, వ్యాపారాలు అవ్వచ్చు, ఉన్నత సేవా విలువలు అవ్వచ్చు, ఆయన తర్వాతే ఏదైనా అని చెప్పొచ్చు. అయితే ఇంత గొప్ప మనిషి నేల కూలడంతో, అంటే చనిపోవడంతో ఆయన గురించి తెలుసుకోవాలని ఎంతో మంది ఎన్నో రకాలుగా ఆ గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు, తెలిసిన వర్గాల్ని అడుగుతున్నారు. అయితే తాజాగా ఆస్తులకు సంబంధించి ఒక వార్త అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. అది కూడా సుమన్ కొడుకైన సుజిత్కి సంబంధించి ఆ వార్త విపరీతంగా వైరల్ అవుతుంది. నిజానికి రామోజీరావు గారికి అందరూ ఎక్కువగా మనవరాళ్లే, ఒకే ఒక్క మనవడు, ఆ మనవడి పేరు సుజిత్. అయితే ఆ మనవడు ఎవరో కాదు, చనిపోయిన రెండవ కొడుకు సుమన్ తనయుడు అనమాట. అయితే ఆస్తులన్నింటినీ కూడా మనవరాళ్ళకి, మనవలకి, కొడుకులకి, కోడళ్ళకి అందరికీ సమానంగా పంచిన రామోజీరావు తన ఏకైక థర్డ్ జనరేషన్ వారసుడైన సుజిత్కి మాత్రం ఒక వాటా ఎక్స్ట్రా ఇచ్చినట్టు ఒక వార్త విపరీతంగా వైరల్ అయిపోతుంది. అంతేకాకుండా మిగిలిన ఆస్తిని రామోజీరావు గారి భార్య రమాదేవి గారి పేరున రాయడం జరిగింది. ఆవిడ తదనంతరం ఆవిడ ఎవరికి ఇవ్వాలనుకుంటే ఆ ఆస్తి అక్కడికి వెళ్ళిపోతుందని ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది. అయితే సుమన్ గారి కొడుకు సుజిత్ అంటే రామోజీరావు గారికి చాలా ఇష్టం. ఎందుకనంటే చాలా చిన్న వయసులో ఉన్నప్పుడే సుమన్ గారు కన్ను మూశారు. తండ్రి లేని లోటును రామోజీరావు గారు తీర్చారు. చిన్నప్పటి నుంచి ఈ అబ్బాయి ఆలన పాలన అంతా కూడా రామోజీరావు గారే చూసుకుంటూ ఉండేవారు. ఆయన చదువు సంధ్యలు, కెరియర్ ఎలా ఉండాలి అన్ని విషయాల్ని కూడా రామోజీరావు గారు దగ్గరుండి ఆ తన భవిష్యత్తును తీర్చిదిద్దారు. అలాంటిది ఆ అబ్బాయి కెరియర్లో స్థిరపడే సమయానికి రామోజీరావు గారు దూరమైపోయారు. అయితే ఇక ఇప్పుడు ఆస్తికి సంబంధించిన విషయం అయితే ఇది ఒకటి వైరల్గా మారిపోయింది.